పదే ఆ చాలా చిత్రంగా ఉంది ఎంత పెందలాడే ఊరు జనం అంతా నిద్రపోయారు కారణం ఏందిరా అలవా మహత్యం మొత్తం మీద బామన మస్క కొట్టి వచ్చేసి ఈ రోజే నా విభుత్వం అవుతావా అబ్బా అంత మంది ముందు ఎలా తోమనండి పిచ్చి మొహం ఇంత పొద్దున్నే ఎవరో వచ్చిండ్రు మనం తప్ప ముందుగా నువ్వు నా విభుత్వం ఆ తర్వాత నీ విభుత్వం రూపాయలకు అల్లవా ఇవ్వండి నువ్వు తప్పుకోరా ముందు నాకు ఇవ్వండి ఏ అమ్మా మామిడికాయలకి అంటున్నావా అవును మధ్య కడుపులో తిప్పు కళ్ళు తిరుగుతున్నాయి వెళ్తని ఒరే రాంబాబు నీకు నూరేళ్ళు ఐసరా మీ ఆవిడ కడుపుతో ఉంది నువ్వు నా పెళ్ళని ఒకసారి ముద్దెట్టుకుని ఒక్కసారేమిట్రా వంద సార్లు ముద్దులు పెట్టుకో చూడు ఇన్నాళ్ళకి మీ కడుపున ఒక కాయ కాస్తున్నందుకు నాకు ఎంత సంతోషంగా ఉందో మా కడుపున కాయలో పళ్ళు పుట్టక్కలేదు ఉడితే నిప్పు లాంటి మనిషి పుట్టాలి లేదా జంసీరనైనా పుట్టాలి ఆ అమ్మాయిని పుట్టింది తీసుకొచ్చి సారి పంచిపెట్టి అద్దష్టం ఎలాగూ లేదు అమ్మాయికి ఇష్టమైనవన్నీ చేశాను జాగ్రత్తగా తీసుకెళ్ళిచ్చిరా అది అది జానకి కడుపుతూ ఉంది కదండి దగ్గరుండి ఏ ముచ్చటా తీర్చలేకపోయా అందుకని నీకంత ముచ్చటగా ఉంటే ఇంత విషయం కూడా పంపించు తాగి చచ్చింది కడుపుతో నాడు పిల్లలంత మాట్లాడకండి దాని కడుపులో పెరిగేది ఆ రామబాబు గారు మూర్ఖత్వం మోసం దగ్గ నా పరువు తీసింది నా కూతురు కాదు దాని కడుపులో ఉంది నా వారసత్వం కాదు ఏనాడు చచ్చింది అనుకుని దానికి పంపాల్సింది చీరలో సార్లే కదే పంపి ఒక జీంటప్పుడు బరువు పనులు చేయకూడదు నేను చేయపోతే ఇంకెవరు చేస్తారండి ఇంటి పని వంట పని అంతా నేనే చేస్తాను నా చిన్నారి బుజ్జి కదా మాట వినవే వద్దామా నువ్వు చెయ్యదు నిండు చూలాలవి నువ్వు లోపలికి వెళ్ళు నేను ఉతుకుతా బట్లు అప్పు తెచ్చుకున్నారు నోరెత్తడితేడేన భయం ఊరందరికీ న్యాయం చెప్పాడు మాకు అన్యాయం చేస్తే మేము ఎవరితో చెప్పుకోవాలి నెల రోజుల్లో బాకీ తీర్చేలా తీర్చినట్టు లేకపోతే చెట్టు కింద పంచాయతీ పెట్టి మీ పరుగు తీయాల్సి వస్తుంది మగాడన్నా పౌరుషంగా బతకాలి సోమరిపోత కన్నా నోర్లేని దొల్లపోతలేని అయ్యు మేత మేస్తాయి కష్టపడి పని కూడా చేస్తాయి ఎవరిని బొమ్మ అంత ఎమోషనల్ గా తిడుతున్నావు జానకి గొడ్డి ఇంటికి వచ్చే ఏలైంది కలిపి పెట్టు తులసి నువ్వేంటమ్మ ఒక్క తన వేళ ఆ ఏమైందమ్మా వాతావరణం అంతా విడివిడిగా ఉంది జానకి అన్నోటించు నువ్వు అన్నం తిన్నావా నిన్నే అడిగేది అనంతనవా ఆ కలు చచ్చిపోయింది అన్నం తినాలన్న కోరిక లేదు బతుకలన్న ఆశ లేదు జన్కి ఎందుకురా ఆశ్చర్యం నిన్ను కట్టుకున్న నేరానికి బతుకుల విషాన్ని కొంచెం కొంచెం మింగటం ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటుంది అమ్మా నేనే చేశాను చేశానా నేను అందరూ కత్తి ఇంకేం చేయాలిరా ముష్టి పేకాటి కోసం ఈ ఇంటి మీద తీర్చలేనంత అప్పు చేసావు ఇంట్లో వస్తువులన్నీ అమ్మేశావు ఇక ఈ ఇల్లు కూడా అమ్మేస్తే అందరం కలిసి ఏ చెట్టు కింద పడి ఉందో చూడండి భర్త రోగిష్టి వాడైతే భార్య మందులు ఇచ్చి బాగు చేసుకుంటుంది కళ్ళు లేని వాడైతే కంటికి పాపలా చూసుకుంటుంది కాళ్ళు లేని అవిటి వాడైతే చెయ్యి ముందుకు నడిపిస్తుంది

అలాగే జనకి, నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను ఇక పేగ ముక్కులు తాకను నీ మీద జానకమ్మ జానకమ్మ తల్లే అవునమ్మా పక్కూరు పని మీద వచ్చాను ఎట్లాగూ పోయిన చూసినట్టు కాపుల్స్ తిన్నట్టు వచ్చానమ్మా చేపల్స్ కాబట్టి చింతగా పచ్చినమ్మా నీ చేత్తో ఏం చేసినా బ్రహ్మాండంగా ఉంటది అది కాదు నువ్వు కూర్చోమ్మా నాకేం కొత్త అంటే నేను వెళ్ళి చూసుకుంటాను కదా అన్నం వండలేదా వండటానికి ఏమీ లేదా పానకలో ఈ విషయం అమ్మా నాన్నకి చెప్పొద్దు నీకేం తక్కువమ్మా డబ్బా ఆస్తుల అన్నీ ఉండి కూడా ఇంత పేదరికం అనుభవిస్తున్నావు అమ్మా ఇంత అభిమానం ఉన్న నీ కడుపులో కొడుకుగా పుట్టే అదృష్టం వచ్చే జన్మలైనా ఆ భగవంతుడు నాకు కలగజేయాలని కోరుకుంటున్నానమ్మా వస్తానమ్మా

నాకేమండి బానే ఉన్నాను ఏదో తీసుకుంది ఎందుకమ్మా అబద్ధం చెప్తా నిజం చెప్పు నిజం అవును నాకు కూడా తెలియకుండా రక్తం అమ్మి డబ్బు తెచ్చింది కొనేవాళ్ళుంటే మాంసం కూడా అమ్మేదిరా ఇల్లు కడవటానికి పొయ్యి వెలగటానికి దానికి ఇంతకన్నా మార్గమేము నీకు సంపాదన ఉంది కర్మరా కర్మ తల్లి రక్తం పంచి ప్రాణం పోస్తుందంటారు నువ్వు నీ రక్తం అమ్మిన ఆకా తెచ్చాలనుకుంటున్నా మా అమ్మ ఎలా ఉంటుందో చూడలేదు కానీ ఇలాగే ఉంటుంది అర్థమైపోయింది ఈ రోజు నుంచి నిజాయితీగా సంపాదిస్తాను మిమ్మల్ని అందరినీ పోషించుకుంటారా పోషించుకుంటారా భోజన అయ్యా బాగా చేయండి అమ్మా అయ్యగారికి పౌరుషం పెరగటానికి నాలుగు పచ్చబురుగాలు కూడా వేసి పెట్టనమ్మా అవునయ్య గారు జానకమ్మ బతుకు చూసి వచ్చాక నాకు నిజంగానే పిచ్చి పట్టింది ఆ తల్లి పాత చీరలు కట్టుకుని కళ్ళలో ఆకలిని కడుపులో పాతల్ని దాచుకుంటూ ఎలా బతుకుతుందో ఒకసారి చూసి రండి అయ్యా దాని కర్మ చేసుకున్న దానికి బాగా చెప్పారు అయ్యగారు దూడం తాగితే గేదెలకు కూడా కోపం వచ్చి కొమ్ములతో కొమ్ముతాయి మనం మనుషులం కదా వాటి పౌరుషాలు మనకెందుకు లేండి ఎందుకు అని ఊరుకుంటుంటే వెచ్చిపోయి మాట అడుతున్నావు నిలువు నా దరికేస్తాను దరికేయండి అయ్యా దరికేయండి జానకమ్మ లాంటి చల్లని తల్లి పడే కష్టాలు చూశాక నాకు బతకాలం లేదండి అయ్యా దరికేయండి దరికేయండి అయ్యా నరికేయండి దరికేస్తారట దరికేయండి అయ్యా దరికేయండి ఏమండి అది ఆకలితో చచ్చిపోతే మన సిగ్గుతో చావాలండి పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు క్షేమించాలి కానీ వెళ్ళి రండి ఇది ఇక్కడ తగ్గే జబ్బు కాదు త్వరగా పట్నం తీసుకెళ్లి చూపించండి అప్పటి వరకు ఈ మందులు వాడండి

చూడ్డానికి వచ్చేవాడివి ఇప్పుడు నీకున్న డబ్బుతో నా దరిద్రాన్ని విక్రించడానికి వచ్చావన్నా ఇచ్చిన డబ్బుతో పంచపక్ష పరం అన్నలు తినే కన్నా నా భర్త సంపాదించిన డబ్బుతో గజ్జిన తగిన అమ్మడం సంపా లక్షలకు లక్షల కట్నం తీసుకుని కూడా పెళ్ళాన్ని కృష్ణాలు పుస్తకాలు ఎడుతున్నారే వాళ్ళతో పోల్చుకుంటే నా భర్త రత్నం కట్టుకున్న చేతితో చిన్నన్ని పెండ్లి చేసుకున్నాయన నువ్వు కోటి చూడని తెలిసినా కూడా నీ దగ్గర చిల్లుకమ్మ కూడా ఆశించలేదు నువ్వు నేను పుస్తకంతో పడుకున్నానేమో కానీ నువ్వు ఎవరూ పోగొట్టుకోలేదు నువ్వు నా కన్న తండ్రి కాబట్టి ఎన్ని మాటలు ఊరుకున్నాను ఇదే మరొకడైతే నా చెప్పు తెలియదాకా కొట్టదండి పా బయటకి సింహంలో బ్రతికను ఉద్యోగంలో చేరి గాడి చాక్లు చేస్తావా అవును సార్ మా ఇల్లు గడవడమే చాలా కష్టంగా ఉంది దయచేసి నాకు ఏదైనా పనిపించండి సార్ వద్దులే బాబు నా దగ్గర ఉద్యోగంలో పెట్టుకుంటే నా నమస్కారం ఇంట్లో గడవడం పనిపిస్తే చేసుకుంటాను సార్ చేసుకున్న పెళ్ళాన్ని చూసి మురిసిపోవడానికి పేకాటానికి నీకు టైం సరిపోవడం లేదు నువ్వేం పని చేస్తావా నీ జీవితంలో నువ్వు ఏం పని చేసావా నీకు పని ఏమంటావు ఏ ఇచ్చినా చేస్తాను సార్ చూడు బాబు పని చేయడం అంటే పేకాటం కాదు అవన్నీ నీకు పడవగాని వీళ్ళు వెళ్ళు ఏమిటండి అలా ఉన్నారు మొహం ఏంటిలా వాడిపోయింది ఏం లేదు జనకి మీరు మనసులో ఏదో బాధపడుతున్నారు నాతో చెప్పరా జనకి ఎవరిని పరిమన్ అడిగినా ఎడతాలు చేసి మాట్లాడుతున్నారు రాజా తలెత్తుకుని తిరిగి నా భర్త ఎవరి దగ్గర చేతులు కట్టుకుని నిలబడకూడదు అందుకని అవునండి మీరు వ్యాపారం చేస్తూ దర్జాగా మా నాన్నెదుట ఊళ్ళో వాళ్ళెదుట తలెత్తుకు తిరగాలి అందుకే మంగళసూత్రం మంగళప్రదంగా మనకు సహాయపడాలి మీరు తడి పెడుతుందా కాదు జనకి కట్టుకున్న దాని పాతాల మీద కన్నీళ్ళ పులుసు నేను పేదవాణ్ణి కాదు నువ్వు నా పక్కనున్నంతకాలం నువ్వు నాతో నడిచినంత కాలం నేను కుటేశ్వరుణ్ణి దేవుళ్లకు భార్యలుగా దేవతలు దొరుకుతారంటారు కానీ ఈ మనిషికి భారీగా దేవత దొరికేది వెళ్ళిరండి వచ్చేటప్పుడు పాపకి పాలు డబ్బా తీసుకురండి అల్లుడు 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 నీకు సంగతి తెలుసా ఊళ్ళో పేకాట పోటీలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి గెలిస్తే లక్షలు లక్షలు వస్తాయి ఒక్కసారి నువ్వు కూడా ఆటలో కూర్చుంటే నేను ఎప్పుడు మానేశాను అబ్బా ఆ మానేసేదో ఇవాళ ఆడి మానే కోటీశ్వరుల అమ్మాయిని పెళ్లా తీసుకుని కూడు కూడా పెట్టలేకపోతున్నావు ఆ పిల్లకి ఎప్పుడైనా పట్టుచెర కొని పెట్టావా ఆ పాపకు గౌరు కొన్నావా నా మాట విని పౌరుషంగా దిగు ధైర్యం చెయ్యి వచ్చినా పోయినా ఇవాళే ఆఖరి రోజు పెద్దోళ్ళు ఏం చెప్పారు ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే ఎత్తుకోమన్నారు నా మాటని రాళ్ళు ఏ నేను చెప్పడు ఇవాళ గెలుపు నీదే कस पोच का बामा ऐन मंगल देखा सर खूब राटका चम्मा

ఆయన పొద్దునగా బయటకు వెళ్ళారు మీకు ఎట్లా కనిపించారా అన్నవరాన్ని సత్యనారాయణ స్వామి అయినా వదులుతాడు కానీ మీ ఆయన ప్యాకెట్ చిట్ని వదులుతాడమ్మా